హాయ్ అండి, welcome back to Hanvika Ammu channel. Sankranti special అరిసెలు స్వీట్ షాప్ స్టైల్లో రావాలంటే ఒక 2 కేజీల బియ్యాన్ని తీసుకొని ఒక రోజు ముందే కడిగి నానబెట్టుకోవాలి. నానబెట్టుకొని పిండి పట్టించి పక్కన పెట్టేసుకోవాలి. 2 కేజీల బియ్యానికి కేజీన్నర బెల్లం అయితే పర్ఫెక్ట్గా సరిపోతుంది. బెల్లాన్ని తురుముకొని ఒక గ్లాస్ వాటర్ పోసుకొని ఇలా బెల్లం కరిగేంత వరకు కరిగించుకుతూ ఉండాలి. ఇలా కరిగాక బెల్లం పాకం వచ్చేంత వరకు ఉడికించుకోవాలి. పాకం వచ్చిందో లేదో ఒక ప్లేట్లో వాటర్ పోసుకొని కొద్దిగా పాకాన్ని వేసి ఉండలాగా వచ్చేంత వరకు, చేతితో అనుకుంటే ఉండలాగా ఉండపాకం వచ్చేంత వరకు ఉడికించుకొని బెల్లాన్ని దింపుకోవాలి. దింపుకున్నాక 3 టేబుల్ స్పూన్ నెయ్యి వేసి మిక్స్ చేసుకోవాలి. కొద్దిగా ఆయిల్ కూడా వేసుకొని ఇలా మిక్స్ చేసుకొని పట్టించి పెట్టిన పిండిని కొద్ది కొద్దిగా వేసుకుంటూ కలుపుతూ ఉండాలి. ఫాస్ట్గా కలుపుకోవాలి, లేకపోతే పాకం అనేది గట్టిపడుతుంది. కొద్ది కొద్దిగా వేసుకుంటూ స్పీడ్గా కలుపుతూ ఉండాలి. ఇలా ఉండలు లేకుండా కొద్ది కొద్దిగా పోసుకుంటూ పిండిని బాగా కలుపుకోవాలి. పిండి కలిసేంత వరకు కలుపుతూ ఉండాలి. ఇలా కలుపుకొని ఇలా ఉండకు వచ్చేంత వరకు కలుపుకోవాలి. కలుపుకున్నాక కొద్దిగా పిండి తీసుకొని ఉండల్లాగా చేసుకోవాలి. ఇప్పుడు కలిపి పెట్టిన పిండిని మూత పెట్టేసి కొద్దిగా ప్లేట్లోకి తీసుకొని ఒక ఆయిల్ కవర్ తీసుకొని కొద్ది కొద్దిగా పిండి వేసి అప్పల్లాగా చేతితోటి ప్రెస్ చేసుకోవాలి. డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ పోసేసుకొని ఆయిల్ వేడయ్యాక ఒక్కొక్కటి వేసుకుంటూ ఫ్రై చేసుకుంటూ ఉండాలి. ఇలా 2 సైడ్స్ కాలేటట్టు అటు ఇటు ఫ్రై చేసి గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఇది మీడియం ఫ్లేమ్లోనే పెట్టుకొని ఫ్రై చేసుకుంటూ ఉండాలి. హై ఫ్లేమ్లో పెడితే అరిసెలు అనేది మాడిపోతాయి. మీడియం ఫ్లేమ్లోనే పెట్టుకొని ఫ్రై చేసుకుంటూ ఉండాలి. ఇలా ఫ్రై అయ్యాక అరిసెలకి ఆయిల్ ఎక్కువగా పడుతుంది కాబట్టి ఇలా గరిటెతోటి కానీ లేకపోతే అరిసెల చెక్కలతోటి ప్రెస్ చేసుకోవాలి. ఇలా ప్రెస్ చేసుకొని ఒక్కొక్కటి తీసుకుంటూ ఆరబెట్టుకోవాలి. ఇలా ఆరబెట్టుకున్నాక అరిసెలు అనేది రెడీ అయిపోయింది. మా ఛానల్ చూస్తున్నారు, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.